ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవో భవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనము 21-1-2024 నుండి 27 జనవరి 2024 వరకు ఈ వార ఫలాల గురించి ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయనేది మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. ప్రప్రథమంగా మనము మేషరాశి వారి గురించి మనం చర్చించుకుందాము. మేషరాశి వారికి మూడు గ్రహాలు శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. రవి 10వ స్థానంలో ఉన్నటువంటి రవి శుభ ఫలితాన్ని ఇస్తాడు. తద్వారా ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో మనకి ఈ మేషరాశి వారికి అన్ని శుభాలుగా ఉంటాయి. ఇక 11వ స్థానంలో లాభస్థానమైనటువంటి స్వక్షేత్రంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క గమనం కూడా అది శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంచేత లాభస్థానం కాబట్టి వీరు ఒక ధన విషయంలోనే కాదు, ఉద్యోగ విషయంలోనే కాదు, మిగతా అన్ని విషయాల్లో కూడా శనీశ్వరుడు వీరికి చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇకపోతే 6వ స్థానంలో మేషరాశి నుంచి 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ 6వ స్థానంలో కేతుగ్రహం చాలా సుఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు అప్పులు ఉన్నటువంటి అప్పులు వాటి వల్ల బాధ ఉండదు. ఒకవేళ అప్పులు ఉన్నట్టయితే తీర్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. మీకు రుణ బాధలు, కొత్తగా రుణ బాధలు ఏర్పడవు. ఉన్న బాధలు ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు బాకీలు తీర్చేయటం, ఆ విధంగా రుణ బాధల నుంచి విముక్తి కలిగేటటువంటి అవకాశం కూడా మనకి ఈ కేతు వల్ల మనకి కలుగుతూ ఉంటుంది. అలాగే భక్తి మార్గం కూడా, భక్తి మన మనసు కూడా భక్తి వైపు మరలుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కేతు వల్ల మనకి లభ్యమవుతూ ఉంటాయి. ఇకపోతే ఒక 5 గ్రహాలు మనకి కొంచెం అననుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు భాగ్యంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాల యొక్క యుతి ఉండి భాగ్యస్థానంలో ఉన్నది. ఆ భాగ్యస్థానంలో కుజుడు ఉండటం వల్ల మనకి ఆ కుజుడి వల్ల కలిగేటటువంటి శుభ ఫలితాలన్నీ కూడా అవన్నీ మనం కోల్పోవలసి వస్తుంది. అలాగే బుధుడి ద్వారా మనకి మన బుద్ధి కూడా సరి అయినటువంటి ఒక పద్ధతిలో ఆలోచన ఉండదు. అలాగే వ్యాపార విషయంలో కూడా బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి వ్యాపార విషయంలో కూడా కొంచెం అంతగా వ్యాపారం ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇక శుక్రుడి వల్ల కలిగేటటువంటి శుభ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి అంత అనుకూలంగా ఉండవు. శుక్రుడి వల్ల వచ్చేటటువంటి సుఖభోగాలు ఏమీ ఉండకపోవటము, అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చెప్పే అంటే మనం ఒకలా చెప్తే ఆమె ఇంకొకలాగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం సుఖాలు ఏవైతే కోరుకుంటామో అవి మనం కోరుకున్నంత సుఖాలు మన అనుభవంలోకి రావు ఈ శుక్రుడి యొక్క ఈ భాగ్యస్థానంలో ఉండటం ద్వారాగా. అందుచేత ఇక రాహు కనుక తీసుకున్నట్టయితే వ్యయస్థానంలో ఉన్నారు ఆయన. ఆ వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల ధన నష్టం జరుగుతూ ఉంటుంది. అది వ్యయస్థానం. అంచేత వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల కూడా ఒక మనశ్శాంతి లేకపోవటం, ధనం అనవసరంగా ఖర్చు అవటం, రావాల్సినటువంటి ధనం మనం ఊహించినంత ధనం, ఆశించినంత ధనం అక్కడి నుంచి రాకపోవటం, వేరే వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినటువంటి ధనం రాకపోవటం, మనం ఊహించినటువంటి ఖర్చులు, అదే అనారోగ్యాలు కావచ్చు, లేదా అనవసరపు ఖర్చులు, ఒకటి కంటే ఒకటి ఫ్రీ అనో, లేకపోతే అది మనకి ఇంట్లో ఒకటి కొనడం అనేది మనకు అవసరం, ఒకటి ఇది కొంటే అది ఫ్రీ అంటాడు, అది మనకు అవసరం లేదు. కానీ ఈ ఫ్రీ అనేటప్పటికీ అక్కర్లేనటువంటి ఖర్చు కోసం దానికోసం ఆ ఫ్రీ దానికోసం తీసుకెళ్ళి కొంటారు. అక్కడ ధనం ఏమవుతుంది? మన ఇంట్లో స్థలాభావం ఇదొకటి, ఇంటి నిండా సామాను పెట్టుకుంటే మనం ఎక్కడ తిరగాలి, ఈ విధమైనటువంటివి అక్కడ వ్యయస్థానంలో రాహు ఉండటం వల్ల ఈ విధమైనటువంటి దుష్పరిణామాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అందుచేత మనకి మూడు గ్రహాలు మాత్రమే సుఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశము, ఈ మిగతా గ్రహాలన్నీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితిలో ఉండటం మూలంగా మీరు ఎవరో చెప్పిన మాటలు వినొద్దు, ఎవరికి వారి వ్యాపారాల్లో మీరు ఇరుక్కోవద్దండి, వారితో కలిసి కూడా మీరు వ్యాపారం చేయవద్దు. బుధుని యొక్క ప్రభావం ఉన్న దుష్పరిణామం ఉంది కాబట్టి ఒకవేళ ఏదైనా చేయదలుచుకున్నా కూడా మీరు మీ సొంత ఆలోచననే ఆచరణలో పెట్టండి. ఎవరో చెప్పారని ఏది చేయొద్దండి. స్వబుద్ధి సుఖం చేయవ, పరబుద్ధి వినాశక.
స్త్రీ బుద్ధి డాష్ డాష్ డాష్. ఇంకా మాట పైకన్నాం అనుకోండి, లేనిపోని కాంట్రవర్సీ అవుతుంది, స్త్రీలందరూ వచ్చి మీద పడతారు. అది శాస్త్రం చెప్పిన విషయం, నేను చెప్పింది కాదు. అయినప్పటికీ రోజులు బాగాలేనటువంటి పరిస్థితి, వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉండి మీద పడతారు. అంచేత ఆ మాట పూర్తి చేయను. ఇకపోతే గురుబుద్ధి విశేషత, నీ బుద్ధితో నువ్వు ఆలోచించుకో, అది నీకు సుఫలితాన్ని ఇస్తుంది. పరబుద్ధి వినాశక, ఎవరో మాట వినేదో పెట్టామనుకోండి, ఆ పని పాడవుతుంది. స్త్రీ బుద్ధి గురించి మనం చెప్పుకున్నాం, దాని గురించి మాట్లాడం. గురుబుద్ధి విశేషత, నీ బుద్ధితో నువ్వు ఆలోచించేదానికంటే కూడా నీ శ్రేయస్సు కోరేటటువంటి గురువు గారి యొక్క సలహా కనుక తీసుకున్నట్టయితే నీకు మరింత సుఫలితాలు కలుగుతుంది. విశేషత నీ బుద్ధి కంటే కూడా విశేషంగా ఉంటుంది. అందుచేత నువ్వు వ్యాపారంలో ఎవరితోనో కలిసి చేయాలన్నా, ఏ మాట అనాలన్నా, దాని గురించి ఏ విధమైనటువంటి ఆర్థిక లావాదేవీలు జరపాలన్నా నీ బుద్ధిని ఉపయోగించుకో, లేదా మీ గురువు గారి యొక్క బుద్ధిని ఉపయోగించుకుని అడుగు ముందుకు వేస్తూ ఉండండి. ఈ విధంగా ముందుకు వెళ్ళండి, కానీ ఎవరి ఆలోచన తీసుకోవద్దు. అట్లాగే ఇది ఒక భాగం మాత్రమే, ఇది వారానికి సరిపడేటటువంటి రాశి ఫలితాలు మాత్రమే. ఇవి కూడా మనం ప్రతి వారం చెప్పుకుంటున్నట్టుగా జాతక ఫలితాలకి అనుసంధానం చేసుకుంటూనే పోవాలి. అలాగే రోజు కూడా మీరు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఏ దేవుణ్ణి పూజించినా తప్పేమీ లేదు. కానీ ఈ నవగ్రహ స్తోత్రాలు కూడా తప్పకుండా చదువుకోవటమో లేదా నవగ్రహాల చుట్టూ తిరగటమో చేస్తూ ఉండండి. మీకు పూర్తి ఫలితాల కోసం పూర్తి జాతకం నిష్ణాతులైనటువంటి మన జాతక మిత్రులు, మన జాతకాలు చెప్పేటటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. ఆ జ్యోతిష్యులు, వారి సలహాలు అవి తీసుకోండి, వారి చేత జ్యోతిష్యం చెప్పించుకోండి, చక్కటి ఫలితాలు పొందండి. ఈ విధంగా ఆలోచించి ముందుకు ముందుకు స్టెప్ వేస్తారని మీ అందరికీ సూచిస్తూ శుభం భూయాత్.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటారు.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.